వైసీపీకి వరుసగా షాకుల మీద షాకులు తగులుతున్నాయి. జగన్కు అత్యంత సన్నిహితులు, కష్టకాలంలో వెన్నంటి ఉన్న నేతలు ఒక్కరొకరుగా బయటకు వెళ్ళిపోతున్నారు. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కూతురి బర్త్డేకు లండన్ టూర్కి వెళ్లాలా వద్దా అనే డైలమాలో పడ్డారట జగన్. ప్రశాంతంగా ఫ్యామిలీతో కొన్నాళ్లు ఉండొచ్చనే భావించారు ఆయన. కానీ వైసీపీలో జరుగుతున్న పరిణామాలు ఆయన టూర్ క్యాన్సిల్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నట్టుగా అనిపిస్తున్నాయి. ఇప్పుడు సిబిఐ కోర్టు నుండి పర్మిషన్ తీసుకున్నా ప్రస్తుత పరిస్థితుల్లో ఫ్లైట్ ఎక్కి విదేశాలకు వెళ్లలేని పరిస్థితుల్లో జగన్ ఉన్నట్లు తెలియవస్తోంది.
వైసీపీ అధినేత జగన్కు బ్యాడ్ టైం నడుస్తోంది. ఆయన వెన్నంటి ఉన్న నేతలు నమ్మిన వారే నట్టేట ముంచేస్తున్నారు. వారిలో కొందరు తలోదారి చూసుకుంటున్నారు. అధినేత వ్యవహార శైలి నచ్చకనో లేక మరేదైనా రీజన్స్ వల్లనో కానీ ఫ్యాన్ పార్టీకి ఫ్యాన్గా ఉండడం ఇష్టం లేదని చెబుతున్నారు. అసలే ఘోర ఓటమితో కష్టకాలంలో ఉన్న పార్టీని నట్టేట ముంచేసి ఎవరికి నచ్చిన దారిలో వారు వెళ్లిపోతుండడం అటు కేడర్లో తీవ్ర నిరాశ నెలకొంది. మొన్నటి వరకు జగన్ వెంట తిరిగి అధికారంలో ఉన్నప్పుడు ఉన్నత పదవులు అనుభవించిన వారు కూడా గ్రౌండ్ లెవెల్లో జంప్ అయ్యేందుకు మంతనాలు జరుపుతున్నట్టు తెలుస్తోంది. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో జగన్ బ్రిటన్ టూర్కు వెళ్దాలా వద్దా అనే డైలమాలో ఉన్నట్టు తెలుస్తోంది. వైసీపీ అధినేత జగన్ వచ్చే నెలలో తన కుమార్తె బర్త్డే పురస్కరించుకుని బ్రిటన్ పర్యటనకు వెళ్లేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఆయన ఫ్లైట్ ఎక్కుతారా లేదా అనేది అనుమానమే అంటున్నాయి వైసీపీ వర్గాలు. రీసెంట్గా రాజ్యసభ పదవికి వైసీపీకి మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్ రావులు రాజీనామా చేశారు. పార్లమెంటులో రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్కు రిజైన్ పత్రాలు ఇరువురు అందజేశారు. స్పీకర్ ఫార్మాట్లో రాజీనామా పత్రాలను అందజేశారు. అనంతరం వైసీపీకి రాజీనామా చేశారు. ఇద్దరు ఎంపీల్లో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మోపిదేవి కుడి భుజంలా వ్యవహరిస్తే బీద మస్తాన్రావు పార్టీలో కీలకంగా వ్యవహరించారు. ఇప్పుడు వీరిద్దరూ పార్టీకి రాజీనామా చేయడంలో కేడర్ డైలమాలో పడిపోయారు. నమ్మిన నేతలే తమ దారి తాము చూసుకుంటుంటే తమ పరిస్థితి ఏంటని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి ఇద్దరూ అటు పదవికి ఇటు పార్టీకి ఏకకాలంలో రిజైన్ చేయడంతో వైసీపీలో ఒక్కసారిగా భారీ కుదుపునకు లోనైనట్టు ఉంది. వారిద్దరి బాటలో మరికొంతమంది ఎంపీలు కూడా జంప్ అవుతారనే టాక్ నడుస్తోంది.
ఇలాంటి కష్టకాలంలో జగన్ తన టూర్ను క్యాన్సిల్ చేసుకునే దిశగా ఆయన ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. అనూహ్యంగా ఉరుములు లేని పిడుగులు పడినట్టుగా పార్టీ పరిస్థితి మారిపోయింది. ఎమ్మెల్సీ పోతుల సునీత వంటి నమ్మకస్తురాలైన నాయకురాలు హ్యాండ్ ఇచ్చారు. దీంతో అసలు పార్టీలో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో ఉన్నారు జగన్. వలసలను ఆపేందుకు ఎంత ప్రయత్నించినా ప్రయోజనం లేదన్నట్టుగా ఉంది పరిస్థితి. ఇలాగే ఉంటే రాబోయే రోజుల్లో పార్టీకి మరింత డ్యామేజ్ జరుగుతుందంటున్నారు ఎక్స్పర్ట్స్. అధికారంలో ఉండగా అన్ని పదవులను అనుభవించిన మోపిదేవి వెంకటరమణ కూడా జంప్ అయిపోవడం జగన్ తట్టుకోలేకపోతున్నట్టు తెలుస్తోంది. రేపో మాపో మరింత మంది బయటకు వెళ్లేందుకు రెడీగా ఉన్నారని ఇండికేషన్స్ వస్తున్నాయి. ఈ పరిణామాల నేపథ్యంలో ఇప్పుడు బ్రిటన్కు వెళితే పార్టీపై మరింత ప్రభావం పడే అవకాశం ఉంటుందని జగన్ భావిస్తున్నట్లు సమాచారం. నిజానికి వచ్చే నెలలో 20 రోజులకు పైగా ఆయన యూకేలో ఉండేందుకు రెడీ అయ్యారు. సెప్టెంబర్ 3 నుంచి 25 వరకు యూకేలో ఉండేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. వచ్చే మంగళవారం విజయవాడ నుంచి బయలుదేరేందుకు జగన్ రెడీ అయ్యారు. ఈ ఏడాది విదేశాలకు వెళ్లడం ఇది రెండోసారి. ఎన్నికల పోలింగ్ తర్వాత ఫ్యామిలీతో కలిసి విదేశాలకు వెళ్లారు. ఇప్పుడు రెండోసారి. వారం రోజుల కిందట విదేశాలకు వెళ్లేందుకు అనుమతి ఇవ్వాలని కోరుతూ సిబిఐ కోర్టులో ఆయన తరపున న్యాయవాది పిటిషన్ దాఖలు చేశారు. సిబిఐ కోర్టు నుంచి పర్మిషన్ కూడా తెచ్చుకున్నారు. కుమార్తెలతో కలిసి అక్కడ కొన్ని రోజులు ప్రశాంతంగా ఉండాలని నిర్ణయించుకున్న తర్వాత అనూహ్యంగా చోటు చేసుకున్న పరిణామాలతో జగన్ ఒక్కసారిగా ఆలోచనలో పడినట్టు తెలుస్తోంది. అయితే జగన్కు ఇలాంటి పరిస్థితులు కొత్త కావు. గతంలోనూ అనేక మంది నాయకులు వచ్చారు, వెళ్లారు. కానీ అప్పుడు పార్టీ బలంగా ఉంది. ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేవు. పైకి మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నా లోపల మాత్రం ఏం జరుగుతుందోనని టెన్షన్ పడుతున్నారట. ఎన్నికల తర్వాత ప్రజల్లో వైసీపీ బలంగా కనిపించడం లేదు. పైగా కీలక నేతలందరూ పార్టీని వీడి వెళుతున్నారు. ప్రత్యర్థి పార్టీలు చేస్తున్న ప్రచారాన్ని బలంగా తిప్పికొట్టలేని సిచ్యువేషన్లో వైసీపీలో ఉందనే ప్రచారం సాగుతోంది. వైసీపీలో జరుగుతున్న అనూహ్య పరిణామాలతో జగన్ ఇప్పుడు ఎక్కడికి వెళ్లలేని విధంగా మారిపోయాయి పరిస్థితులు. దీంతో ఆయన స్థానికంగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. అందుకే జగన్ బ్రిటన్ పర్యటనను రద్దు చేసుకునే దిశగా ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. ఏం జరిగినా ఎదిరించాలంటే ఆయన ఇక్కడే ఉండడం మంచిదని కొందరు సీనియర్లు భావిస్తున్నారట. అవసరమైతే కొందరిని బుజ్జగించాలని కూడా భావిస్తున్నారు. నిజానికి ఇది జగన్ మనస్తత్వానికి వ్యతిరేకమే అయినా ఇప్పుడు తప్పని పరిస్థితి ఏర్పడిందని చెబుతున్నారు. సో మొత్తానికి పార్టీలో ఏర్పడిన కల్లోలం కారణంగా జగన్ ఫారెన్ టూర్ క్యాన్సిల్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. చూడాలి మరి జగన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారోనని పార్టీలో ఉత్కంఠ రేపుతోంది.